శ్రీ గురుభ్యో నమః. ఇవాళ పరమ పవిత్రమైన శంకర భగవత్పాదుల గురువులకే గురువని చెప్పదగిన పరమ గురుశ్రేష్ఠుల యొక్క జన్మదినం. దాన్ని సంస్మరిస్తూ మనం ఒక ప్రార్థన చేసుకుందాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం, శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం, నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం అన్న ప్రార్థనతో శంకర భగవత్పాదుల్ని సంస్మరించుకొని, సరిగ్గా ఇదే వేళ ఎందరో మహాత్ములు, ముఖ్యంగా త్రిమతాచార్యులలో రామానుజాచార్యులు కూడా జన్మకు రావడం గొప్ప విశేషం. ఈరోజు మన నెల్లూరు భాగ్యవశం ఏమిటంటే, ఇటు ఉత్తరం వైపు నుంచి ఎవరైతే నెల్లూరు నగరంలోకి అడుగు పెడుతుంటారో వాళ్ళు మొట్టమొదట పావనమైనటువంటి పినాకిని నదీ తీరవాసి అయినటువంటి శ్రీరంగ నాయకుణ్ణి, ఆ ఆలయానికి ఎదురుగా ఉండేటటువంటి మండపంలో మనం భగవద్ రామానుజాచార్యుల వారి చిన్మయ ప్రతిభను చూస్తాం. కాకపోతే చాలామంది గుడికెళ్ళొచ్చిన ధ్యాసలో ఆ విగ్రహాన్ని గమనించకపోవచ్చు, కానీ ఆ చిన్మయ స్వరూపం అక్కడ వారిని నెల్లూరు నగరాన్ని ఆశీర్వదిస్తూ ఉంటుంది. అటువంటి భగవద్ రామానుజుల వారు కూడా ఈరోజే జన్మకు వచ్చారు. ఆ సత్పురుషులను, అనేక మంది మహనీయమూర్తులను స్మరించుకుంటూ మాస్టర్ని జ్ఞాపకం చేసుకునే ఆదివారం నాటి సత్సంగానికి శుభస్వాగతం. master గారు చాలా సూక్ష్మంగా ప్రాచీన భారతీయ ఆధ్యాత్మికతను చదివారు. ఆయనకు భగవద్గీత గురించి విస్పష్టమైన అవగాహన ఉంది, సుస్పష్టమైనటువంటి ఆలోచన ఉంది, అద్భుతమైన సమన్వయం ఉంది. ఒక సందర్భంలో సెలవులు వచ్చాయి మనకు విద్యానగర్లో. అప్పుడు master అన్నారు, భాస్కర్, మనం భగవద్గీత మీద పనిచేద్దాం అని. భగవంతుడి దృష్టి ఏమిటో అనేక కారణాల వల్ల అది సరిగా కొనసాగలేదు. కానీ అనేక సందర్భాలలో master గారు భగవద్గీత గురించి ప్రవచించిన విషయాలను మాత్రం మనం విని ఉన్నాం. ఆయన ఎప్పుడు ఏ రీతిగా వారి చిన్మయ సాన్నిధ్యంతో ఆ పని చేయించుకుంటారు, ఆ విధంగా మీరెలా చెబుతారు అని అంటారేమో. అయ్యా, మీరు నేను దర్శించిన మహాత్ములని పాకలపాటి గురువు గారి గురించి master రాసినటువంటి గ్రంథాన్ని ఒకసారి చదవండి. అందులో ఒకసారి అంటారు, పాకలపాటి గురువుగారు ఏమంటారంటే, భరద్వాజ మాస్టర్ని ఉద్దేశించి, నాయనా, అద్భుతమైనటువంటి అడవులు ఎన్నిటినో చూశాను నేను. శ్రీశైలం అడవులు అలాంటి అద్భుతమైన వాటిలో ఒకటి. అక్కడ ఎన్నో మున్యాశ్రమాలు ఉన్నాయి. సూక్ష్మతరమైనటువంటి దృష్టికి అవి గోచరిస్తాయి. నీకు నేను వాటిని చూపించాలనుకుంటున్నాను అని మాస్టర్తో అంటారు. వారు నాకు అవి చూపించేది ఎన్నడో అని పేరాను ముగిస్తారు master గారు. ఆ విధంగా master గారు చిన్మయులై భగవద్గీత గురించి ఎప్పుడు ప్రత్యేకమైన కృషి మన చేత చేయించుకుంటారో ఆ పవిత్రమైన దినానికై మనం ఎదురు చూద్దాం. అది ఒక శుభారంభం అయి తప్పక మనందరికీ మేలు చేస్తుందని భావిద్దాం. ఇకపోతే ఆయన ఏ పని చేసినా సరే భరద్వాజ master గారు సంపూర్ణంగా క్షుణ్ణంగా చేసేవారు. శంకర భగవత్పాదుల గురించి చెబుతాను. శంకర భగవత్పాదులు ఒక మానవుడు తన జీవితకాలంలో చేయలేని గొప్ప పనులు చేశారు.
భారతదేశం మొత్తానికి ఒక సమన్వయాధికారాన్ని సంప్రాప్తింపజేసిన మహానుభావుడు ఆయన. అదేమిటి? మనం నిత్యము మన తల్లి ముఖాన బొట్టు చూస్తాం. ఆమె మెడలో ఉండే మంగళసూత్రము, ముఖాన ఉండే బొట్టు భారతీయ ఆధ్యాత్మిక జ్ఞాన సంస్కారానికి, కుటుంబ వ్యవస్థకు మూలమై మనను ఎంతగానో ప్రేరేపిస్తూ ఉంటుంది కదా. దానిలో ఆ కాశ్మీర దేశంలో దొరికే బొట్టును, దక్షిణ అన్న చిట్ట చివర కన్యాకుమారి ప్రాంతంలో కేరళలో దొరికే కొబ్బరికాయను పూజలో భాగం చేసి ఈ దేశం ఎప్పుడూ కలిసి ఉండాలని అభిలషించిన మహానుభావుడు శంకర భగవత్పాదులు. ఆయన మన తల్లి ముఖంలో కుంకుమలో ఆరాధించబడే కొబ్బరికాయలో ఆయన ఎప్పుడూ సజీవుడే. అదేవిధంగా ఆయన మొత్తం భారతదేశమే కాదు, చివర హిమాలయాల్లో కూడా సుమారు ఆరేడు వందల కిలోమీటర్లు కూడా పయనించారు. అక్కడ కేదార్నాథ్ దేవాలయాన్ని ఆయనే ప్రతిష్ఠించారని, ఆ వెనక వారి సమాధి ఇటీవల కొట్టుకుపోయేదాకా అక్కడే ఉందని మనకి తెలుసును కదా. ఏది ఏమైనా శంకరుడు జీవించింది కేవలం ముప్పై మూడు సంవత్సరాలు. ఆ అతి స్వల్పకాలంలో కనీసం మనమెవరమన్నా అయితే ఒక ఐదు వందల సంవత్సరాలు, అధమపక్షం రెండు వందల ఏళ్ళు జీవిస్తే కానీ చెయ్యలేని పనిని అవి అధ్యయనం చేయడానికే మనకు అంతకాలం పడుతుంది. వారు చేశారు. మనలో అందరికీ అనుమానాలు ఉన్నాయి. ఏమిటి? క్రైస్తవుణ్ణి అడిగితే నా గ్రంథం బైబిల్ అంటాడు, నా జాతి ధర్మం మత ధర్మం చెప్పేది. ముస్లింని అడిగితే ఖురాన్ అంటాడు, సిక్కులను అడిగితే గురుగ్రంథ సాహిబ్ అంటారు, బౌద్ధ మతానికి చెందిన వారు త్రిపీఠకాలు అంటారు. అట్లా ఎవరి ఎవరికి వారు మాదైనటువంటి గ్రంథం ఇదే అని చెబుతారు. కానీ ఓయి భారతీయుడా, ఓ హిందువా, నీ జాతి ధర్మం చెప్పే గ్రంథం ఏదో పేరు చెప్పు, చదవకపోతే పోయావు అని అడిగితే మనం ఏం చెబుతాం? మనలో చాలామంది రామాయణమనో భారతమనో భాగవతమనో ఇంకా కాకపోతే భగవద్గీతలో చెబుతాం. దానికి సమాధానం ఏంది? భగవద్గీత స్వతంత్ర గ్రంథం కాదని, అది పునరుక్తి అని సవినయంగా సర్వోపనిషదో గావో దుగ్ధా గోపాల నందన అన్న చోట వివరించారు. ఉపనిషత్తులలో బ్రహ్మసూత్రాలలో ఉండే విషయం మళ్ళీ చెప్పబడింది అని దానికి ఒక ప్రత్యేకమైన విలువ ఇచ్చారే కానీ అది స్వతంత్రమైనటువంటి భావనా గ్రంథం కాదు. పైగా అది భారతంలో భీష్మపర్వంలో ఒక అధ్యాయం. అందుకని భగవద్గీతకు భగవద్గీతకు ఒక విలువ ఇచ్చారు. అది ఎలాగో చూద్దాం. శంకర భగవత్పాదులు జన్మకొచ్చి ఈ దేశంలో ఉండే వాళ్ళ పరిస్థితిని గమనించి భారతీయ ఋషి ధర్మాన్ని, జాతి ధర్మాన్ని చెప్పే గ్రంథం పేరు ప్రస్థానత్రయం అన్నారు. అన్నిటికీ ఒకటుంటే ఇక్కడ మూడు పుస్తకాలు ఉంటాయన్నారు. మూడు సిద్ధాంతాలు, విషయం ఒకటే. ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి అన్నట్టు ప్రస్థానత్రయమే భారతీయ ఋషి ధర్మానికి రాచబాట అని అద్భుతంగా వివరించిన భవ్యమూర్తి, దివ్యమూర్తి. అది గుర్తించి మనందరికీ అందించింది master. అది శంకరులైతే ఇది శంకరుడి ప్రతిరూపమైన ఆచార్యవర్యుడైన భరద్వాజ ఆచార్యుడు. సరే, బాగుంది. ఇంకా విచిత్రం ఏంటంటే శంకరుణ్ణి గురించి గౌరవించే అనేక మందికి తెలియని ఒక విషయం ఏంటంటే, శంకరుడు ఉత్తమ సాధు లక్షణాలను వివరిస్తూ మఠాంనాయం అని ఒక పుస్తకం రాశారు. ఉత్తముడైనటువంటి సాధువు, సన్యాసి, పవిత్రమూర్తి ఎలా జీవితం గడపాలో అని అందులో ఆయన ఎలా వివరించారో దానికి సరిగ్గా సరిపోయిన వారు షిరిడి సాయిబాబా. ఆ విషయాన్ని గుర్తించిన వారు భరద్వాజ గారు. సరేనండి, ఆయనైనా ఇంకా లేరా వెంకయ్యస్వామి? వెంకయ్యస్వామి ఒక పరమార్థ సన్యాసి. ఉపనిషత్తులు పేర్కొన్న పరమార్థ సన్యాసికి సహేతుకమైన పరమాద్భుత ఉదాహరణ ఎవరంటే మన ప్రాంత నిరుపేదల నారాయణుడు, నడిచిన నారాయణుడు, భవ్య నారాయణుడు, కృపాసాగరుడు, కరుణామృత రససాగరుడు ఎవరంటే వెంకయ్యస్వామి. ఇట్లాంటి వాళ్ళ గురించి ఎంతో జాగ్రత్తగా వివరించినటువంటి ఘనుడు శంకర భగవత్పాదులైతే దానిని మనలాంటి వాళ్ళందరికీ అందించిన ఘనత మాస్టార్ది. ఆయన కాలంలోనే ఇప్పుడుండే పరిస్థితులను ఎంతో స్పష్టంగా చెప్పగలిగారు శంకరుడు. ఇప్పుడు మనకి చాలామంది దేవుడి పేరుతో మోసగాళ్ళు కనిపిస్తారు. ఆ మోసాన్ని గుర్తించమని ఆనాడే చెప్పాడు. ధనాహారార్జనే యుక్తాః డాంబిక వేషధారిణః. ఒరే, డబ్బు కావాలని డాంబిక వేషాల్లో ఉండేవాళ్ళని చూచి మోసపోకోయి. గంగా తీర తరంగ ఆ అంచునే కూర్చుని ఉంటాడు, దండకమండలాలు ధరిస్తాడు, లోపల మాత్రం ఉదర నిమిత్తం బహుకృత వేషం అంటూ ఆ రోజే హెచ్చరించిన ఘనుడు భగవత్పాదులు. మళ్ళీ ఆధునిక కాలంలో దేవుడి పేరుతో మోసపోకుండా ఉండటం మన ప్రథమ కర్తవ్యమని చాటి చెప్పిన ఘనుడు భరద్వాజ master. అందుకని ఆధునిక ఋషిగా పేర్కొనదగిన మహానుభావుడైన master మన ఎన్నో జన్మల పుణ్యఫలంగా మనకు లభించారు. ఆ పావన స్వరూపుణ్ణి మనం ఈ విధంగా సంస్మరించుకునే ఈ దివ్యావకాశానికి నమస్సుమాంజలి ఘటించటం మన విధి, కర్తవ్యం. సత్సంగం కొనసాగుతూనే ఉంది.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम.
Sai Ram Sai Ram Jaya Sai Ram. Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram. Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram. Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram. Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. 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 Shri Sachidanand Sadguru Sainath Maharaj key Jai.